నమస్తే, welcome to Jyothi matrimony. పెళ్ళంటే జీవితంలో జరిగే ఒకే ఒక్క శుభకార్యం. జీవితాంతం ఆ మధుర జ్ఞాపకాలను పదిలంగా దాచుకునే శుభతరుణం. కొత్త కుటుంబాలు చుట్టాలుగా మారి కొత్త పిలుపులతో పెళ్లి ద్వారా రెండు కుటుంబాలు ఒకటవుతాయి. పరమ పవిత్రమైన వివాహ బంధం ద్వారా కుటుంబంలోకి ఒక వ్యక్తి అడుగు పెడుతున్నారంటే ఇటు అమ్మాయి తల్లిదండ్రులు అటు అబ్బాయి తల్లిదండ్రులు ఎంతలా ఆలోచిస్తారో కదా. ముఖ్యంగా మంచి సంబంధం తీసుకురావడం అనేది ఒక ఛాలెంజింగ్గానే ఉంది ఈ మధ్య. ముఖ్యంగా తల్లిదండ్రులు పడే ఆవేదన, ఎన్నో గడపలు తిరిగి దిగులు పడుతూ ఉంటారు. ఒకసారి సంబంధం కుదిరితే చాలు, అప్పటి వరకు పడిన కష్టమంతా సంతోషంగా మార్చుకుంటారు. ఎందుకంటే అటు కూతురు ఇటు కొడుకు వివాహ జీవితం సంతోషంగా ఉండాలని. అయితే ఇప్పుడు మీరు ఎటువంటి కష్టం పడకుండానే మీ పిల్లలు పెళ్ళిళ్ళని మన హిందూ Matrimony ద్వారా కాలు మీద కాలు వేసుకుని ధైర్యంగా చేసుకోవచ్చు. మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని తీసుకువచ్చే పూచి మాది. ఇక లేట్ ఎందుకు, వెంటనే మీరు మా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిపోండి. మీ పిల్లలకు పెళ్లి అనే జీవితాంతం మర్చిపోలేని ఒక గిఫ్ట్ని ఇచ్చేయండి. ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే అబ్బాయి పేరు Santosh Kumar, date of birth 14/5/1987, హైదరాబాద్లో పుట్టాడు. వీరిది కమ్మ క్యాస్ట్. అబ్బాయిది అనురాధ నక్షత్రం. హైట్ వచ్చేసి 5'10", మంచి హైట్ అండి అబ్బాయి. ఎంటెక్ చదువుకున్నాడు, Construction Business లో ఉంటున్నాడు, బాగానే సంపాదిస్తున్నాడు. అబ్బాయి తండ్రిది కూడా బిజినెస్సే, తల్లి హౌస్ వైఫ్. హైదరాబాద్లోనే ఓన్ హౌస్ ఉంది. పెళ్ళైతే వేరు కాపడం కాకుండా తల్లి తండ్రితో కలిసి ఉండాలని ఈ అబ్బాయి కోరుకుంటున్నాడు. అలాంటి ఒప్పుకునే అమ్మాయే కావాలని కోరుకుంటున్నాడు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి కమ్మకులం. అయితే తనకు క్యాస్ట్ పట్టింపులు లేవని, తనతో పాటు అమ్మా నాన్నల్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలని కోరుకుంటున్నాడు. జాబ్ చేయనవసరం లేదని, మినిమం ఎడ్యుకేషన్ ఉంటే చాలని భావిస్తున్నాడు. సో చూసారు కదండి సంతోష్ కుమార్ గారి ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయినా మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ మా జ్యోతి మ్యాట్రిమోనీకి కాల్ చేస్తే మా స్టాఫ్ మీకు అందజేస్తారు. మీరు మీ పిల్లలకి పెళ్లి చేయాలనుకుంటే వెంటనే మా జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.